అన్నం తింటానువా?
తింటాను.
ఉడుకుడుకు కూరగా, ఉడుకుడుకు బువ్వ మంచిగా కుదిరిందా?
మంచిగా కుదిరి అదిరిపోతాను.
అబ్బా, నాకు ఇంత పోయిరాదు కూర.
నువ్వు వస్తే పోస్తా.
అత్త ఇయ్యాల అచ్చుడే ఇట్లాంటి కమ్మడి కూర వదిలేస్తానా?
రా, వస్తేనే పోస్తా.
అబ్బా, నేను చూస్తాంటే నా నోరు ఊరుతాంది
<laughs>
నువ్వు తినేది చూసేటే.
పోసి
కమ్మడి కూర, వంకాయ కూర మంచిగా ఉంటుంది.
చేసొస్తున్నది.
మా అమ్మమ్మ చేత కమ్మగా చేస్తుంది.
అదే మరి బాగా చేస్తే తాలిపోయకుండా కూర్చుంటుంది. మరి కొంత చేతి రాస్తా.
అంతే మరి, తాలింపు వేయకుండా రుచే. మా అమ్మమ్మ కూడా తాలింపు వేసిన వేయకుండా కమ్మగా ఉంటుంది.
అప్పట్లో నూనెకు రావాలంటే ఈడికే లేకపోతే మన గానం నూనె అయితేనే తినుడు.
తినేది.
గానం నూనెనా?
అప్పుడు దాని దాని అంటే నూనె నూనె నూనె
గానుగ నూనె నూనెది
ఆహా, నువ్వులదా?
దగ్గర పట్టించుకొచ్చుకునేది గంటపూట పోయి
బొచ్చడు మనం మనమే ఆడుకునేది.
తర్వాత తాగుతాం అయ్యేపేట అవుతాం గాల్లో నుంచి ఆడ ఆడ పట్టించుకొచ్చేది.
నూనె లేకుండా కూడా తినేదిగా.
లేకుండా తినేది ఒకప్పుడు. ఇక
పప్పుకూర అట్టి చేసుకునేది మరి.
మాకు బర్రెలు ఉండే, నెయ్యి ఉండేది.
పప్పు కూర అట్టిగా చేసిన కమ్మగా ఉండేది మరి. ఇప్పుడు తాలింపు వేసినా మంచిగుంటలేదు.
ఇప్పటి అన్ని మందులై.
ఇప్పటి కూర మొత్తానికి రుచులు వత్తలేవు. కానీ మా అమ్మమ్మ చేతే మంచిగా ఉంటుంది ఏ కూర అయినా.
అదే కానీ అది ఇక్కడ మనం పండించుకుంటే కాయలా.
అంతే.
అప్పుడు వంకాయలు, బెండకాయలు అన్నీ వేసుకునేది.
కాపించుకునేది ఇళ్ళని.
ఇప్పుడు రేట్లు వచ్చినాయి.
మందులేని కాయలు కాపించుకునేది, పచ్చిమిరపకాయలు, టమాటా, వంకాయ.
ఎటు దావు
ఇప్పుడు
పోయిరాపో.
ఏమో
కూర మాత్రం మంచిగున్నది, నీకు నచ్చింది అనుకుంటా.
నాకు నచ్చింది నచ్చింది. ఆకలి కూడా అవుతుంది.
ఆకలి కూడా దానికి తగ్గట్టు అవుతుంది.
రాత్రి భోజనం.